నందమూరి తారక రామ, ఆయన చరిత్ర ఒక పల్లెటూరి బిడ్డ, ఒక పల్లెటూరి బిడ్డ, పాలమ్మిన బిడ్డ ట్రైన్ ఎక్కి నైన్టీన్ ఫార్టీ నైన్లో జైత్రయాత్ర మొదలెట్టాడు. ఆ జైత్రయాత్ర డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయన నటించిన సినిమాలు, ఆయన చేసిన గొప్ప గొప్ప కార్యక్రమాలు ఒక్క చిన్న ఏవి ద్వారా చూసి మరొక్కసారి ఆ మహానుభావుని మన గుండె నిండా నింపుకుందామా? ఒక్కసారి నాతో పాటు అంటారా? NTR ఆవాహయామి, వచ్చేయండి, మీకోసం మీ అభిమానులందరూ వెయిట్ చేస్తున్నారు. స్క్రీన్ పై ఆ తెర పులకించేలా ఆ స్వరూపం కనిపించబోతుంది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ స్వర్గంలో ఉన్న అన్నగారు వినేలా ఒక్కసారి చప్పట్లు, ఈలలు, గోలలు. NTR, we love you.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామ, తెలుగునాట సకల కళాభిరామ, నటనలో నడతలో సుగుణాభిరామ, తెలుగు జాతికి కళ్యాణ రామ, నీతికి నిర్భీతికి నువ్వే మా ధీమా. పంతొమ్మిది వందల ఇరవై మూడులో నందమూరి వంశాన జన్మించిన రత్నమా, చదువులో సంస్కారంలో అసలైన చిరునామా. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో మన దేశంతో వెండితెరపై మురిపించావు. ఆంధ్ర ప్రేక్షకులను నటనతో మరిపించావు. వెండితెర నెలరాజుల, నటనకే రారాజుల, చరితకు శ్రీకరమై భవితకు ప్రాకారమై సమ్మోహనంతో షావుకారు, పాతాళ భైరవి, మల్లీశ్వరి, మిస్సమ్మ, మాయాబజార్, సీతారామ కళ్యాణం, గుండమ్మ కథ, రక్త సంబంధం, లవకుశ, నర్తనశాల, బొబ్బిలి యుద్ధం, శ్రీకృష్ణ పాటవీయం, శ్రీకృష్ణావతారం, కథానాయకుడు, మనుషులంతా ఒక్కటే, దానవీర శూరకర్ణ, అడవిరాముడు, వేటగాడు, కొండవీటి సింహం, బొబ్బిలి పులి, జస్టిస్ చౌదరి, నా దేశం, ఎన్నెన్ని ఆణిముత్యాలు, ఎన్నెన్ని చిత్రరత్నాలు. NTR పేరు చిరస్మరణీయం చేశారు. మన దేశంతో మొదలు నా దేశంతో నట విశ్వరూపం. తెలుగుదేశం నీ ఆశయాలకు ప్రతిరూపం. నీ శ్వాస తెలుగు సినిమా, నీ ధ్యాస తెలుగు జాతి. పంతొమ్మిది వందల ఎనభై రెండు నువ్వు తీసుకున్న నిర్ణయం చారిత్రాత్మకం. తెలుగు జాతికది మహోజ్వల ఘట్టం. తెలుగుదేశం జెండా రెపరెపలాడిన క్షణం, తెలుగు నేల పులకించి పరవళ్లు తొక్కింది అనుక్షణం.
బడుగు బలహీన వర్గాలు ఆనంద పరవశం, పీడిత తాడిత ప్రజల అనూహ్య స్పందనం, వెనుకబడిన వర్గాల విజయ కేతనం. పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి తొమ్మిది సరికొత్త చరిత్ర ప్రారంభం. నందమూరి తారక రాముని నామ సంవత్సరం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా అభయమిచ్చిన రోజు. సంక్షేమ పథకాలు, సరికొత్త మార్గదర్శకాలు, ప్రజా నాయకుడిగా, జనరంజక పాలకుడిగా నదుల అనుసంధానం చేశావు. రాజకీయాలకు సరికొత్త నిర్వచనం చెప్పావు. కొత్త తరం నాయకులను తయారు చేశావు. జాతి ఆరాధకుడిగా, ఆదర్శ నాయకుడిగా జాతి జనులచే జేజేలందుకున్నావు. అన్నింటా ఆద్యుడిగా మిగిలిపోయావు. శ్రీరాముని ఔన్నత్యం, శ్రీకృష్ణుని చతురత, రావణాసురుని రౌద్ర రూపం, దుర్యోధనుని అసమాన రాజస, కర్ణుని ఉదార గుణం, అన్నగా లాలన, ప్రియుడిగా పాలన, భర్తగా ప్రేమను, తండ్రిగా ఆత్మీయతను పంచి కరుణరస తేజోస్ఫూర్తిగా అసమాన నటనకు దీప్తిగా నిలిచావు. నా నీ రూపు అపురూపం, నీ వాచకం ఆంగికం ఆహార్యం అనన్య సామాన్యం, నీ దివ్యమంగళ విగ్రహం అపూర్వం, అనునిత్య సందర్శనం. సాంఘిక, పౌరాణిక, జానపద, చారిత్రక చిత్రాలలో పాత్ర ఏదైనా నీ పరకాయ ప్రవేశం ప్రేక్షకుల్ని మంత్రముగ్ధులను చేస్తుంది. నువ్వు కేవలం నటుడివే కాదు, సృజనాత్మక రచయిత, అభిరుచి గల నిర్మాతవు, కళాత్మక దర్శకుడివి, నవరసాలు పలికించే కళాకారుడివి. ప్రజలను వినోదింపచేయడం మాత్రమే నీ లక్ష్యం, లక్షణము కాదు. ప్రజలు కష్టాలు కడగండ్ల పాలైనప్పుడు మానవతా మూర్తిగా రాయలసీమ కరువు, చైనా యుద్ధం, దివిసీమ ఉప్పెన బాధితులకు కారుణ్య స్ఫూర్తిగా జోలె పట్టి భుజం తట్టి నేనున్నాను అంటూ నినదించావు. ఆ పన్నుల కన్నీరు తుడిచి ఆర్థికంగా చేయూతనిచ్చావు. అన్నా రామన్నా, ప్రేమను పంచిన రియల్ హీరోవి నీవు. ఆత్మబంధువుగా అవతరించిన రియల్ తారక రాముడివి నీవు. మన దేశం సినిమాకు డెబ్బై ఐదు సంవత్సరాలు. ఇది నీ సినిమా వజ్రోత్సవం. నందమూరి తారక రామారావు మహనీయ కళాకారుడు, సృజనాత్మక శీలి, తెలుగు జాతికి మార్గదర్శకుడు, స్ఫూర్తి ప్రదాత, ప్రాతస్మరణీయుడు, నిత్య తారక రామం ఇలపై అజరామరం, ఇలపై అజరామరం, ఇలపై అజరామరం.
ఒక్కసారి వీలైతే ఒక్కసారి తెలుగువారి గుండె నిండా గర్వాన్ని నింపిన, మన అస్తిత్వాన్ని చాటి చెప్పిన, మన ఆత్మ గౌరవాన్ని ఆకాశాన్ని నిలబెట్టిన ఆ మహానుభావుడికి ఒక్కసారి నిలబడి చప్పట్లు కొడతామండి. ఈ ఆపర్చునిటీ మళ్ళీ మళ్ళీ రాదు. ఒక్కసారి జోహార్ NTR, జోహార్ NTR. ఏమిచ్చి రుణం తీర్చుకోగలం, ఏమిచ్చి రుణం తీర్చుకోగలం మేము తెలుగు బిడ్డలం.